మేము అధికారంలోకి వచ్చాం, మీకు చుక్కలు చూపిస్తున్నాం. ఇది చెప్పుకోవడానికి చాలా బాగుంటుంది, వినడానికి చాలా బాగుంటుంది. ప్రతీకార రాజకీయాలు చేస్తున్నారా అంటే మళ్ళీ ఆ మాట కూడా ఒప్పుకోరు, మేము ప్రతీకార రాజకీయాలు చేయమంటారు. ఇది ఇద్దరిలో కూడా, అటు వైసీపీ అయినా అదే చెప్తుంది, ఇటు తెలుగుదేశం పార్టీ అయినా అదే చెప్తుంది. కాకపోతే ఏంటి అంటే ఎవరైతే ఒకప్పుడు అధికారంలో ఉన్నప్పుడు టార్గెట్ చేశారో మళ్ళీ అధికారం మారినప్పుడు వాళ్ళందరినీ కూడా గుర్తు పెట్టుకొని ఆ రెడ్ బుక్ లాంటి ఒక డైరీలో పేర్లు రాసుకొని వాళ్ళందరినీ అరెస్ట్ చేయడం, లోపల వేయడం అనేది ఒక కాన్సెప్ట్. ఎందుకంటే అలా చేస్తేనే క్యాడర్ కూడా చాలా హ్యాపీగా ఉంటుంది, ఆ నియోజకవర్గానికి సంబంధించిన నాయకులు కూడా చాలా సంతృప్తి పడతారు, వాళ్ళందరినీ బుజ్జగించినట్టు అవుతుంది. మా పార్టీ వచ్చింది, మేము అధికారంలోకి వచ్చాం, మొత్తం మా శత్రువులందరినీ వెంటాడుతున్నాం, వేటాడుతున్నాం అని గర్వంగా చెప్పుకోవడానికి ఉంటుంది. ఇప్పుడు వల్లభనేని వంశీ విషయంలో అదే జరుగుతుంది. సోషల్ మీడియాలో పోస్టులు చూస్తూ ఉంటే నన్ను ఎవరు ఏం పీకలేరన్నావు, నన్ను అరెస్ట్ చేసే దమ్మున్నోడు ఎవడు అన్నావు, నన్ను జైల్లో పెట్టే సత్తా ఎవడుకుందన్నావు, ఇప్పుడు మా నాయకుడు పెట్టాడు, మేము పెట్టాం అని. అంటే ఇదంతా లోకల్గా ఒకళ్ళనొకళ్ళు రెచ్చగొట్టుకోవడం. నిజంగా తప్పు చేస్తుంటే వల్లభనేని వంశీ కాదు ఎవరినైనా సరే లోపలేస్తారు, అందులో నో డౌట్. తప్పు చేశారు, అక్రమాలకు పాల్పడ్డారు, అవినీతి చేశారంటే ఎవరినైనా లోపలేస్తారు. ఇప్పుడు ఏంటంటే ఖైదీ నెంబర్, మీకు కూడా ఒక ఖైదీ నెంబర్ వచ్చింది. ఇప్పుడు సోషల్ మీడియాలో Vamsi seven six four one ఇది బాగా వైరల్ చేస్తున్నారు. ఎవరికైనా ఒక ఖైదీ నెంబర్ ఇచ్చారంటే వాళ్ళని బాగా వైరల్ చేస్తారు, బాగా హైలైట్ చేస్తారు. ఎందుకంటే ఒక ఖైదీ ఇప్పుడు రిమాండ్ ఖైదీగా ఉన్నప్పుడు జిల్లా జైల్లో పెట్టిన ఒక ఖైదీ నెంబర్ ఇస్తారు. తర్వాత ఇప్పుడు రిమాండ్లో ఉన్నారు, తర్వాత అవసరమైతే కేసు శిక్ష పడితే అక్కడి నుంచి సెంట్రల్ జైలుకి తరలిస్తారు. ఏ జైలుకి తరలించాలా ఏంటనేది కూడా అక్కడ కోర్టు నిర్ణయం ఆధారంగా చట్టం దాని పని తాను చేసుకెళ్ళిపోతూ ఉంటుంది. కాకపోతే ఈ లోపల ఏంటంటే ఈ రెచ్చగొట్టుడు ప్రసంగాలు, రెచ్చగొట్టుడు ఉపన్యాసాలు, రెచ్చగొట్టుడు పోస్టులు నియోజకవర్గాల్లో గడబిడ సృష్టిస్తాయి, నాయకుల మధ్య కొత్త చిచ్చు రేపుతాయి, కొత్త వివాదాలకు కారణమవుతాయి. దాన్ని మరి కంట్రోల్ చేస్తారా అంటే కంట్రోల్ చేస్తే వాళ్ళ ఆనందోత్సాహాలని, వాళ్ళ సంబరాల్ని కంట్రోల్ చేసినట్టు. అందుకని పార్టీలు కూడా పెద్దగా ఏం మాట్లాడవు, ఇవి ఇలాగే కొనసాగుతాయి.